చాలా మంది ఇండస్ట్రీలో రవితేజ గారు కానీ, ఇప్పుడు even when it comes to Prashanth Varma, ఇప్పుడు హనుమాన్ సినిమా ప్రశాంత్ వర్మ అన్న అయితే నాకు ఒక 5-6 ఇయర్స్ బ్యాక్ అనుకుంటా. సో ఒక గన్ను 6 బుల్లెట్లు అని ఒక సినిమా స్టోరీ పట్టుకొని సందీప్ కిషన్ అన్న నా దగ్గర పంపించారన్నమాట. నేను ఇద్దరు కలవండి ఒకసారి, నీకు సెట్ అయితే ఏమో చూడు, ఎవరైనా ప్రొడ్యూసర్ ఉంటే చూడు అని చెప్పేసి అన్నప్పుడు నేను ప్రశాంత్ వర్మ అన్న కూర్చొని కాఫీ షాప్లో కూర్చొని ఆయన స్టోరీ చెప్పడము, ఆయన ఒక వీడియో తీసి ఆ వీడియో వచ్చేసి మనం తీసుకెళ్ళి ఒక ఆయన చూపించి ఆ ప్రొడ్యూసర్ దొరుకుతాడేమో అని చెప్పే ప్రయత్నం. అలాంటి సిచ్యువేషన్లో ఆయనే ఉండే, నేను ఉండే, అలాంటి సిచ్యువేషన్ నుంచి వచ్చిన వాళ్ళమే అందరం.
ఓకే.
సో నేనే కాదు, చాలా మంది లైక్ అదొక్కటే, సినిమాని నమ్ముకున్నోడు ఎప్పటికైనా బాగుపడతాడు, ఎప్పటికైనా ఏదో ఒక రోజు టైం వస్తుంది, ప్రతి ఒక్కటి టైం వస్తుంది నమ్ముకున్నోడికి.
చాలా మంది, చాలా సూపర్.
సినిమాని అమ్ముకున్నోడు అంటే ఈ అమ్ముకున్నోడు కాదు, అంటే ఏదో మాయ చేసేసి ఏదో చేద్దాము అది ఇది వచ్చి ఎంజాయ్ చేసుకుంటా జల్సాలు చేయడానికి వచ్చిన వాళ్ళందరూ మసక్ అయిపోయిన వాళ్ళే.
<laughs>
బట్ సినిమాని సిన్సియర్గా నమ్ముకున్నాడు, సిన్సియర్గా వర్క్ చేసి హార్డ్ వర్క్ చేసినాడు డెఫినెట్లీ ఏదో ఒక టైం వస్తుంది, నాకు వస్తుంది.